Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో మంచి ఫొటోస్తో పాటు మంచి వీడియోను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అదేంటి అంటే తనకు సంబంధించిన ఒక పిక్ని పెట్టుకుంటూ పోస్ట్ చేసుకోవడం జరిగింది. మరొకటి ఏంటి అంటే హ్యాపీ బర్త్డే చందు అంటూ ఒక అమ్మాయి బర్త్డేకి సంబంధించి చందన అనంతకృష్ణ ఆవిడ బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే చందు అంటూ ఆవిడ వీడియోని పోస్ట్ చేసుకోవడం జరిగింది. మరొకటి ఏంటంటే ఒక గురూజీ గారిని మనం హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి అంటే నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండాలి, ఓన్లీ పాజిటివ్ పీపుల్ దగ్గరగా ఉంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటా ఉంటా. గురూజీ గారు ఇచ్చినటువంటి సందేశాన్ని ఒక వీడియో రూపంలో పోస్ట్ చేసుకోవడం జరిగింది. నిజమండి, నిజంగా మన చుట్టూ నెగిటివ్ పీపుల్ లేకపోతే ఖచ్చితంగా మనం హ్యాపీగానే ఉంటాం. ఎప్పుడూ పాజిటివ్గా ఉండే వ్యక్తుల మధ్యనే మనల్ని ఎందుకు ఉండమంటారు? నెగిటివ్గా ఉండే వాళ్ళ వల్ల వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళ వల్ల కూడా మనకి నెగిటివ్గా ప్రతి విషయం కూడా ఎదురుపడుతూ ఉంటుంది. సో పాజిటివ్ పీపుల్ మన చుట్టూ ఉంటే మన లైఫ్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.